C M Revanth Reddy తన పేరును తానే మర్చిపోయారు. ఏంటి, వినడానికి వింతగా అనిపిస్తుందా? అవును, మీరు విన్నది నిజమే. మనమేమో తెలంగాణ ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డిని అనుకుంటుంటే ఆయనేమో సీఎంగా ఉత్తమ్ పేరు చెప్తున్నారు. అది కూడా ఒక పెద్ద బహిరంగ సభలోనే. వింటుంటే ఇదేదో పెద్ద విడ్డూరంగా ఉంది కదూ. అయితే దీని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాల్సిందే మరి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సీఎం పేరును మర్చిపోవడం చాలా మందికి పరిపాటిగా మారిపోయింది. రాజకీయ నేతలతో పాటు సినీ ప్రముఖులు, సామాన్య ప్రజలు ఇలా ఎవరో ఒకరు బహిరంగంగా ముఖ్యమంత్రి పేరును మర్చిపోతున్నారు. కానీ ఇప్పుడు అదే సీఎం తన పేరును మర్చిపోయి వేరే మంత్రి పేరు చెప్పడం హాట్ టాపిక్గా మారిపోయింది.
మళ్ళీ Uttam Kumar reddy గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే పదేళ్ల నుంచి కదలకుండా టన్నెల్ బోర్ మిషన్లు ఉండడంతో.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది, మీకే అనుకుంటే అది నాకు అయ్యింది. ఈ పాట మీరు వినే ఉంటారు కదూ.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
ఈ సాంగ్ మన ముఖ్యమంత్రి అనుముల revanth reddy గారికి సూపర్గా సరిపోతుంది. అవును, మళ్ళా ఉచితాల పేరుతో అధికార పీఠం ఎక్కింది కాంగ్రెస్. revanth reddy సీఎం పదవిని హస్తగతం చేసుకున్నప్పటి నుంచి అభివృద్ధి మాట బాటా మర్చి kcr ను, బీఆర్ఎస్ను బండబూతులు తిట్టడమే పనిగా పెట్టుకున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంతేకాదండోయ్, ఛాన్స్ దొరికితే kcr ను జైలుకు పంపించాలని విశ్వ ప్రయత్నాలు కూడా చేశారని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కోటి ఆశలతో ముఖ్యమంత్రి సీటును అధిరోహించిన రేవంత్కు పాపం ఆ సీటు హీటు కొట్టడం వల్ల కావచ్చు, ఏదో అనుకుంటుంటే ఇంకేదో అయ్యింది. ఏం చేస్తున్నారో మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదని కొందరు మండిపడుతున్నారు. అది ఎంతలా అంటే తన పేరును తానే మర్చిపోయే అంతగాని ఎద్దేవా చేస్తున్నారు. పుష్ప టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో సీఎం పేరును మర్చిపోయినప్పటి నుంచి దీనిపైన పెద్ద చర్చ జరిగింది. ఆ వేడుకలో హీరో allu arjun మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి ప్రసంగించాల్సిన సందర్భంలో revanth reddy పేరు గుర్తు చేసుకోలేకపోయారు. అది అక్కడితో సరిపోలేదు.
ముఖ్యమంత్రి గౌరీన ముఖ్యమంత్రి.
ఆ తర్వాత నటుడు బాలాదిత్య కూడా ఓ వేడుకలో revanth reddy పేరు చెప్పాల్సిన చోట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి అని ప్రస్తావించడం చర్చనీయాంశం అయింది.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ గారు.
కానీ వీటన్నిటికీ revanth reddy సన్నిహిత నేతలు kcr, ktr, బీఆర్ఎస్ కుట్ర అంటూ ప్రచారం చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీని గద్దె దించడానికే ఇలాంటి కుట్రకు తెరలేపారంటూ పెద్ద రచ్చ చేశారు. ఇదంతా సీఎంను చిన్నచూపు చూసేలా చేయడం కోసం ktr చేస్తున్న కుట్ర అని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. మరోవైపు మంత్రి జూపల్లి కృష్ణారావు సైతం పొరపాటు చేసి revanth reddy అని అనాల్సిన చోట సీఎం ktr అని పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి ktr గా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ktr గా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ktr గా ముఖ్యమంత్రి revanth reddy గారు అట్లా.
ఈ వ్యాఖ్యలతో రాజకీయ వర్గాల్లోనూ సోషల్ మీడియాలోనూ పెద్ద చర్చ మొదలైంది. ఓసారి గాంధీ భవన్లో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి కూడా సీఎం కిరణ్ కుమార్ రెడ్డి అని వ్యాఖ్యానించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, revanth reddy గారు, ఇంతకుముందు ఏమన్నా సారీ.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మందుల శామ్యూల్ కూడా సీఎం Uttam Kumar reddy అని ఓ ప్రెస్ మీట్లో అన్నారు. మరిదంతా ఎవరి కుట్ర అని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నించారు.
ఆదేశాన్ని పాటించి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Uttam Kumar reddy గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Uttam Kumar reddy గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు.
ఇప్పటి వరకు ముఖ్యమంత్రి revanth reddy పేరును సినిమా నటులు, సొంత పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులే మర్చిపోయేవారు. చాలా సందర్భాల్లో సినీ ప్రముఖుల నుంచి రాజకీయ నేతల వరకు సీఎం పేరును గుర్తుంచుకోలేని దుస్థితి. కానీ ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి revanth reddy తానే సీఎం అన్న విషయాన్ని మర్చిపోయారు. జలసౌధలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి Uttam Kumar reddy అని ప్రసంగించారు.
ఈ ప్రభుత్వం మళ్ళీ Uttam Kumar reddy గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ Uttam Kumar reddy గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే.
మరి ఇప్పటి వరకు బీఆర్ఎస్ నేతల మీద వేసిన కుట్ర ఆరోపణలను బీఆర్ఎస్ నేతలు గుర్తు చేస్తున్నారు. నిజంగానే revanth reddy తాను సీఎం అనే విషయం మర్చిపోవడం కూడా బీఆర్ఎస్ కుట్రేనా అని గులాబీ నేతలు నిలదీస్తున్నారు. అంటే revanth reddy కూడా బీఆర్ఎస్తో ఏకమయ్యారా అని సోషల్ మీడియాలో నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.